పెద్ద శంకరంపేట మండలం తిరుమల వైన్స్ బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని తెలిసినా ఎక్సైజ్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ తమకు అందిన కాడికి దోచుకుని తమకు ఏమీ తెలియదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. దుకాణం మొదలు పెడితే వైన్ షాపుల తనిఖీలు ఎక్సైజ్ అధికారులు తూతూ మంత్రంగా వ్యవహరించడం జరుగుతుంది. ఎవరైనా వెళ్లి వైన్ షాపుల్లో అడిగితే మీకేం చెప్పాలి, మేము ఏదైనా ఉంటే ఆబ్కారీ అధికారులకు తాము చెప్తామంటూ బెదిరింపులకు దిగుతూ తిరుమల వైన్స్ యాజమాన్యం వ్యవహరించడం జరుగుతోంది. సిట్టింగ్ రూమ్లలో పర్మిషన్ తీసుకొని మరీ అందులో సీసీ కెమెరాలు పెట్టకపోవడంతో మరి ఇప్పటికీ ఆ రూమ్లలో చాలా దొంగతనాలు మరియు అసంఘటన కార్యకలాపాలు జరుగుతూ ఉండడంతో చూసి చూడనట్టు సిట్టింగ్ నడిపించడం జరుగుతోంది. వాటిపై చట్టరీత్యా చర్యలు తీసుకోకపోవడం వలన ప్రజలు మండిపడుతున్నారు. అధికారులు వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ ప్రజలు కోరుతున్నారు. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల వ్యాప్తంగా అసిస్టెంట్ కమిషనర్ వైన్ షాపుల సర్కిల్లో పర్యటించి వైన్ షాపులలో అక్రమాలపై ప్రతి నెల 3 వారాలు ఇన్స్పెక్షన్ నిర్వహిస్తే అక్రమాలు, కల్తీ మద్యం నివారించవచ్చునని ప్రజలు చర్చించుకుంటున్నారు.